బయలుదేరుతూ మొట్టమొదట సూర్య భగవానుడికి నమస్కారం చేశారు. ఎందుకని? సూర్యుడు ఆయనకి గురువు, సూర్యుడి దగ్గరే ఆయన వేదాలు నేర్చుకున్నారు. అందుకని గురువు గారికి నమస్కారం చేశారు. ససూర్యాయ మహేంద్రాయ. తర్వాత ఇంద్రుడికి నమస్కారం చేశారు. ఎందుకు ఇంద్రుడికి నమస్కారం చేయడం? సర్వలోక ప్రభువు దేవేంద్రుడు. మహేంద్రాయ పవనాయ, ఆయన తండ్రి, ఈ శరీరం ఇచ్చినటువంటి తండ్రి మహానుభావుడు వాయుదేవుడు. అందుకని వాయుదేవుడికి నమస్కారం చేశారు. అందుకని స సూర్యాయ మహేంద్రాయ పవనాయ స్వయంభువే, స్వయంభువే అంటే చతుర్ముఖ బ్రహ్మగారు, బ్రహ్మగారికి నమస్కారం చేశారు. నమస్కారం చేసి భూతేభ్యశ్చాంజలిం కృత్వా, సమస్త భూతములకు, అంటే సమస్త భూతములు అంటే దేవయోనులలో జన్మించినటువంటి భూతములకు నమస్కారం చేసి చకార గమనేమతిం, ప్రయాణమునకు సన్నద్ధులవుతున్నారు. ఆ తోకనొక్కసారి పైకెత్తారట. పైకెత్తి బాహూ సంస్తంభయామాస మహాపరిగ సన్నిభౌ సపాద చ కపిక్కట్యాం చరణౌ సంసుకోచ మార్గమాలోకయందూరాదుర్ధం ప్రణిహితే క్షణ రురోధ హృదయే ప్రాణాన్ ఆకాశం అవలోకయన్. ఆ పాదాలతో గట్టిగా మహేంద్రగిరి పర్వత శిఖరములను పీడిస్తున్నారు. అలాగే దృష్టి పెట్టి దక్షిణ సముద్రం వైపుకి చూస్తున్నారు. ఊపిరిని గట్టిగా తీసి వక్షస్థలంలో ఆ ఊపిరిని వాయువుని నిలబెట్టారు, కుంభకం చేశారు. కళ్ళు రెండూ కూడా పచ్చగా మెరిసిపోతున్నాయి, చెవులు రిక్కించారు, మెడ సన్నం చేశారు, వక్షస్థలం బాగా ఛాతీ పెరిగింది, నడువు సన్నం చేశారు, తొడలు రెండింటినీ విశాలంగా పక్కకి పెట్టారు, పిక్కలలోకి బాగా వీర్యాన్ని శక్తిని పుంజుకున్నారు, పాదములతో తొక్కి పెట్టారు. ఒక్కసారి ఒంటి మీద ఉన్న వెంట్రుకలన్నీ నిక్కబొడుచుకున్నాయి. ఆ తోకని గరుత్మంతుడు తన్నుకుపోతున్నటువంటి పావుల పైకెత్తారు. అటు ఇటు జెండా ఊపినట్టు ఊపారు. ఊపి ఒక్కసారి ఆ శిఖరానికి వేసి కొట్టారు. కొట్టి మళ్ళీ దాన్ని ఇలా లాంగూలాన్ని పైకెత్తారు. అది ఇలా తలకి తగులుతూ పైకి లేచి నిలబడింది. అక్కడి నుంచి వానరముల వంక చూశారు. ఇంత తేజస్సుతో నిలబడినటువంటి మహానుభావుణ్ణి చూశారు. ఏమి మహానుభావుడ్రా, రామార్థం వానరార్థం చ చికీర్షం కర్మ దుష్కరం. రామచంద్రమూర్తి కోసం వానరుల కోసం ఇంతటి గొప్ప పని చెయ్యబోతున్నాడు రాయినా, తన కోసమా, ఇందులో స్వార్థం ఉందా అని అందరూ తెల్లబోతున్నారట. అక్కడి నుంచి ఆ వానరములన్నింటినీ చూశారు. యథా రాఘవ నిర్ముక్త శరశ్వసన విక్రమ గచ్చే తత్తద్గమిష్యామి లంకాం రావణ పాలితాం నహి ద్రక్ష్యామి యది లంకాయాం జనకాత్మజాం అనేనైవ హి వేగేన గమిష్యామి సురాలయం బద్ధ్వా రాక్షస రాజేన మనయిష్యామి రావణం సర్వధాకృత కార్యోహ అని హనుమాన్ నత్ర సంశయ అని ప్రతిజ్ఞ చేశారు మహానుభావుడు. ఇప్పుడే ఇక్కడి నుంచి బయలుదేరుతున్నాను. ఎలా బయలుదేరుతున్నాను? యథారాఘవ నిర్ముక్త శరస్వసన విక్రమ గచ్చేత్తద్గమిష్యామి లంకాం రావణ పాలితాం.
రావణుడు పరిపాలించేటటువంటి లంకా పట్టణాన్ని చేరుకునేంత వరకు రామచంద్రమూర్తి చేతిలో పట్టుకున్నటువంటి బంగారు కోదండము నుంచి వినిర్ముక్తమైనటువంటి ఒక బంగారు బాణము ఎలా మధ్యలో ఎక్కడా ఆగకుండా బయలుదేరి వెళ్లి లక్ష్యం మీద పడుతుందో అలా బయలుదేరి వెళ్లి 100 యోజనముల సముద్రాన్ని గడచి ఆవలి తీరానికి చేరుకుంటానన్నారు. పట్టుదలతో ఒక ప్రతిజ్ఞ చేస్తారు. నేను ఇక్కడి నుంచి బయలుదేరి కాంచనలంక చేరుకుంటాను, అక్కడ సీతమ్మ తల్లి దర్శనం అయిందా దర్శనం అవుతుంది, ఒకవేళ దర్శనము కాలేదా అక్కడి నుంచి స్వర్గలోకానికి వెడతాను, అక్కడ వెతుకుతాను. మీరు ఇది చాలా జాగ్రత్తగా జ్ఞాపకం పెట్టుకోవాలి. ప్రతిజ్ఞ ఎక్కడ వైక్లభ్యం వస్తుందో చూపిస్తారు. ఎంత ధీశక్తితో కూర్చున్నవాడైనా సరే ఇంత ప్రతిజ్ఞ చేసిన హనుమ సుందరకాండలో ఒకచోట చచ్చిపోయే వాళ్ళనందరినీ బతికించే హనుమ నేనే చచ్చిపోతానన్నారు. ఈ ప్రతిజ్ఞ అప్పుడు ఏమవుతుంది? ఉపాసనలో వచ్చేటటువంటి వైక్లభ్యాన్ని చూపిస్తుంది సుందరకాండ. అందుకే సుందరకాండ ఉపాసనకాండ. అంతటి మహానుభావుడి నోటి వెంట ఆ మాట వచ్చింది ఒక్క సుందరకాండలో అన్నారు. ఎందుకని? స్వార్థానికి కాదు, అమ్మ దర్శనం అవ్వలేదని. అది ఎక్కడొస్తుందో ఈ ప్రతిజ్ఞతో మీరు అనుసంధానం చేసుకోవాలి. అందుకని గుర్తుపెట్టుకోండి, ఎంత గొప్ప ప్రతిజ్ఞ. వెళ్ళేటప్పుడు నాకక్కడ సీతమ్మ కనపడకపోతే స్వర్గానికి వెడతానన్నారు. స్వర్గానికి వెళ్ళి యథారాఘవ నిర్ముక్త శరస్వసన విక్రమ గచ్చే తత్తద్గమిష్యామి లంకాం రావణ పాలితాం నహి ద్రక్ష్యామి యది లంకాయాం జనకాత్మజాం అనేనైవ వేగేన గమిష్యామి సురాలయం బద్ధ్వా రాక్షస రాజేన మానయిష్యామి రావణం సర్వధాకృత కార్యోగా హనుమాన్నత్ర సంశయ. ఒకవేళ నాకు కాని స్వర్గలోకంలో సీతమ్మ తల్లి యొక్క దర్శనము కాకపోతే అదే వేగంతో మళ్లీ భూమండలం మీదకొచ్చి లంకాపట్టణాన్ని చేరుకొని 10 తలల పురుగు రావణాసురుణ్ణి బంధించి పట్టి తీసుకొచ్చి లేదా మొత్తం కాంచనలంకని పెకలించి రామచంద్రమూర్తి యొక్క పాద సన్నిధానమునందు సమర్పించి కృతకృత్యుడనవుతాను అని ప్రతిజ్ఞ చేసి బయలుదేరుతున్నారు. ఒక్కసారి ఊరు వేగోద్ధతా వృక్షాహను అని మహానుభావుడు ఆ మహేంద్రగిరి పర్వత శిఖరముల మించి పాదములను పైకెత్తి లేచారట. లేచి బయలుదేరారు. ఊరు వేగోద్ధతా వృక్షా ముహూర్తం కపిమన్వయం ప్రస్థిత దీర్ఘమద్వానం స్వబాంధుమివ బాంధవాహ. ఆయన అంత వేగంతో ఆ మహేంద్రగిరి పర్వత శిఖరాల మించి లేచిపోతే కొన్ని వందల సంవత్సరాల నుంచి మనకి శబరిమలలో కనబడతాయే అలా కూకటి బాగా వేళ్లు పాతుకుపోయినటువంటి చెట్లు ఆయనతో పాటుగా పైకి లేచిపోయేట. అంటే ఎంత వేగంతో పైకి లేచారో చూడండి.
చిన్న చెట్లు పెద్ద చెట్లు అన్ని చెట్లు లేచిపోయేట. స్వామి హనుమ వెళ్ళిపోతున్నారు, ఆయనతో పాటు ఈ చెట్లు కూడా వెళ్ళిపోతున్నాయి. మీరు ఒక్కసారి మానసికమైనటువంటి దర్శనం చెయ్యండి. బంగారపు మెరుపులు తీసుకొచ్చి ముద్ద కింద పోస్తే ఎలా ఉంటుందో కాంచనాద్రి కమనీయ విగ్రహం హనుమ అలా ఉంటారు. అంత పచ్చటి స్వరూపంతో మెరిసిపోతుంటారు. మన అదృష్టం ఇక్కడ ఆకుపచ్చ రంగు వేసేయలేదు. సాధారణంగా హనుమకి ఆకుపచ్చ రంగు పులివేస్తారు, అదేం ప్రారంధమో అర్థం కాదు. ఆయన రంగు మెరుపుల ముద్ద ఎలా ఉంటుందో అలా ఉంటారు ఆయన, అంత బంగారు రంగుతో ఉంటారు. అటువంటి స్వామి ఆకాశంలోకి ఎగిరి వెళ్ళిపోతుంటే చుట్టూ ఈ చెట్లన్నీ ఆయనతో పాటు ప్రయాణం చేస్తుంటే, ఈ చెట్ల మించి పువ్వులు పడుతుంటే అక్కడ ఉన్నటువంటి మూర్తి మీద పువ్వులు వేస్తాం. వెళ్ళిపోతున్నటువంటి మూర్తి వెనకాతల వెళ్ళిపోతున్న చెట్లు పుష్పాల్ని వర్షిస్తుంటే ఎలా ఉంటుందో మీరు ఒకసారి ఊహించుకోండి. పుష్పాభిషేకం చేస్తున్నాయి చెట్లు. స్వామి ఆకాశ మార్గంలో వెళ్ళిపోతున్నారు. వెళ్ళిపోతుంటే తేలికైనటువంటి చెట్లు చాలా దూరం వెళ్ళగలిగాయి, బాగా బరువైనటువంటి చెట్లు ముందుగా పడిపోయాయి. సహజం కదా, సంసారం ఎక్కువగా ఉన్నవాళ్ళు ఎక్కువ దూరం వెళ్ళలేరు ఆధ్యాత్మ మార్గంలో. చాలా తేలిక అంటే సంసారం లోపల తక్కువగా ఉన్నవాడు ఎక్కువ దూరం వెళ్ళగలడు. అందుచేత ఆ చెట్లు పడిపోతున్నాయట, స్వామి మాత్రం ముందుకు వెళ్ళిపోతున్నారు. ఆకాశంలోకి ఇలా ఎగిరారు, ఎగిరి ఆకాశంలో ఇలా వెడుతున్నారు. వెడుతుంటే పిబన్ని ఉపభౌచాపి సోర్మిమాలం మహార్ణవం పిపాస రివుచాకాశం దదృశస్య మహాకపి మహాకపి అన్నారు. ఆయన వెడుతుంటే చూసిన వాళ్ళకి ఆశ్చర్యం వేసిందిట. యథార్థంగా ఇది దర్శనం చేసిన వారు ఎవరో తెలుసా అండి? మీకు రామాయణ కల్పవృక్షం చదివితే అర్థమవుతుంది. మహానుభావుడు విశ్వనాథ సత్యనారాయణ గారు చేశారు ఈ దర్శనం. పడకుర్చీలో పడుకుని కళ్ళు మూసుకుని సుందరకాండంతా ధారణ చేసేశారు కాబట్టి కొడుక్కి కల్పవృక్షం రాయడానికి పావన శాస్త్రి గారిని కూర్చోబెట్టుకుని పద్యాలు చెప్పేస్తుంటే వెళ్ళిపోతున్నటువంటి హనుమని దర్శనం చేశారు ఆయన. ఆ పద్యాలు చదువుతుంటే మీకు అర్థమైపోతుంది కల్పవృక్షంలో. అలా ఆ బయలుదేరి వెళ్ళిపోతుంటే చూసిన వాళ్ళకు అనుమానం వచ్చిందట, ఈయన ఆకాశాన్ని తాగేస్తున్నారా సముద్రాన్ని తాగేస్తున్నారా అని. అలా వెళ్ళిపోతున్నారట. మహర్షి గొప్పతనం ఏమిటంటే అలాంటి హనుమని కానీ దర్శనం చేశారా మీరు సుందరకాండలో మనస్సులో ఒక్క క్షణం మీకు అలా కనపడ్డారా ఆయన? ఆ క్షణం అలా కనపడ్డం మీకేదో మంగళం తరువుకొచ్చేస్తోంది, గొప్ప శుభం జరగబోతోంది. ఎందుచేత ఆయన శివాంశ సంభూతుడు. ఎక్కడ హనుమ ఉంటే అక్కడ మంగళం జరుగుతుంది. ఆయన యోగి, యోగి దర్శనం, తపోశక్తి ఉన్నవారి దర్శనం తప్పకుండా క్షేమదాయకం అవుతుంది. అలా వెడుతుంటే అయ్యో రేపు పొద్దున్న పిల్లలు దర్శనం చెయ్యగలరో చెయ్యలేరో అని మహానుభావుడు ఋషి ఆయన రుణం ఎలా తీర్చుకుంటాం? ఆయన మానసికంగా ప్రదక్షిణం చేసి హనుమకి, వెళ్ళిపోతున్న హనుమకి వాల్మీకి మహర్షి ఆయన చుట్టూ తిరిగి మన్ని కూడా వెడుతున్న హనుమ చుట్టూ చెయ్యి పట్టుకు తిప్పిస్తారు శ్లోకాలతో. ఎలా తిప్పుతారో తెలుసా అండి? తస్య విద్యుత్ ప్రభాకారం వాయుమార్గానుసారిణం నయనే విప్రకాశే తే పర్వతస్థా వివానలౌ. ఇలా ఉన్నప్పుడు స్వామి హనుమ బంగారు రంగులో ఇలా వచ్చేస్తున్నారనుకోండి, ఒక దివ్యమైన శక్తి ఇచ్చి మహర్షి మనకు ఆయనకి ఎదురుగుండా వెళ్ళేలా అవకాశం ఇచ్చారనుకోండి, ఇలా ఎదురుగుండా వెళ్ళి నిలబడగానే ముందు మనకేం కనపడతాయి? ఆయన నేత్రములు కనపడతాయి. నేత్రములు పసుపచ్చటి రంగులో మెరిసిపోతూ దూరంగా చీకట్లో కొండ మీద రెండు నెగళ్ళు మండుతున్నాయనుకోండి. ఎంత చీకట్లో మీరు వెడుతున్న రాత్రి 8 గంటలకి శ్రీశైలం ఘాట్ రోడ్లో బస్సు ఎక్కుతున్నారనుకోండి, కొండ మీద రెండు మంటలు మండుతున్నాయనుకోండి, పసుపు ఎరుపు రంగులతోటి రెండు మంటలు అంత చీకట్లో ఎంత స్పష్టంగా కనపడతాయో ముందు నుంచి చూస్తుంటే ఆయన రెండు కన్నులు అంత స్పష్టంగా కనపడుతున్నాయట. ముఖం నాసికయా తస్యా తామ్రయా తామ్రమా బభౌ సంధ్యాయా సమభిస్పృష్టం యదా తత్సూర్యమండలం. ఆ ముఖం ఎంత తేజోవంతంగా ఉందో చూడండి, సూర్యమండలం ఎలా ఉంటుందో అలా వెలిగిపోతోందిట ముఖం. ఎర్రటి పగడాల ముద్దలాంటి నోరుట, ఆ ముక్కు మెరిసిపోతూ ఆ ముక్కు నోటితో ఉన్నటువంటి ముఖమండలం కనపడిందిట. దానికి నమస్కారం చేసి స్వామి వేగంతో వచ్చేస్తున్నారు. మీరేం చేస్తారు? అమ్మో వచ్చేసారు స్వామిని ఇలా పక్కకి తప్పుకోవాలి, లేకపోతే బురసాపాతయామాస జీభూతమివ మారుత వక్షస్థలంతో కొట్టేస్తారు ఆయన. ముందు ఇటు పక్కకి తప్పుకున్నారు. తప్పుకునేటప్పటికీ పర్వతాకారంతో ఇలా పక్కకు వచ్చారు. మీ పక్కకి వచ్చి ఇలా నిలబడి చూస్తే ఈ వెనక నుంచి పైకి లేచినటువంటి వాలం బయలుదేరే ముందు దాన్ని ఇంద్రధ్వజం నిలబెట్టినట్టు నిలబెట్టారు. అది ఇలా లేచి ఇలా శిరస్సుకి తగులుతోంది. తగులుతుంటే ఆకాశంలో ఇంద్రధనస్సుందా అన్నట్టుగా ఇటు పక్క నుంచి చూస్తే ఉన్నారట. స్వామి అలా ముందుకు వెళ్ళిపోయారనుకోండి, మీరు గభాల అటు తిరిగి వెనక్కి చూస్తారుగా, చూస్తే బ్రద్దలైనటువంటి జేగురు పర్వతం ఎలా ఉంటుందో అలా ఉంది ఆయన పృష్ఠభాగం ఎర్రగా. అటువంటి స్వరూపంతో స్వామి వెళ్ళిపోతున్నారట. వెళ్ళిపోతుంటే ఆయన తొడల వేగానికి తిమి నక్క జుషా కూర్మాహ దృశ్యంతే వివృతాస్తథాహ వస్త్రాపకర్షకేణేవా శరీరాన్ని శరీరిణాం. ఒక వ్యక్తి రాత్రి నిద్రపోతుంటే, రాత్రి ఏ వేసం కాలంలోనో డాబా మీద పడుకున్నాడు అనుకోండి, మబ్బులేసి పెద్ద గాలొచ్చి ఒంటి మీద ఉన్నటువంటి వస్త్రం గాలికి పైకి ఎగిరిపోతే శరీరము లోపల ఉండేటటువంటి అవయవములు కనపడితే ఎంత చిత్రంగా ఉంటుందో, అలా స్వామి హనుమ యొక్క తొడల వేగానికి సముద్రాన్ని చాప చుట్టినట్టు చుట్టేసి పైకి ఎత్తేశారట. ఎత్తేస్తే ఈ నీరు ఆయనకి తగులుతోంది, కింద పడిపోతోంది. మీరు ఒక్కసారి మానసికంగా ఆలోచించండి, ఆయన వెళ్ళిపోతున్నారు. ఏ ప్రదేశాన్ని దాటుతుంటే అక్కడున్న నీటిని పైకెత్తేస్తున్నారు. ఒక్కసారి పైకి లేచి గభేల్న పడిపోతోంది ఆ తరంగం. దాని లోపల ఉన్నటువంటి తిమింగలాలు కనపడుతున్నాయిట, తాబేళ్లు కనపడుతున్నాయిట, చేపలు కనపడుతున్నాయిట, రాక్షసులు కనపడుతున్నారట. ఒక్కసారి నీరంతా ఆవిరైపోయి వెలుతురు వచ్చేసింది. వాళ్ళు తెల్లబోయారు, ఇదేంటో నీళ్ళని ఎగిరిపోయాయని. మళ్ళీ వచ్చి నీటి తరంగం పెద్దది పడిపోయింది, మళ్ళీ ఆ నీటిలో ఉండిపోయేట. అలా నీటినంతటినీ తన తొడలతో పైకెత్తుతూ తీసుకెళ్లిపోతున్నారట. ఒక్కొక్కసారి మేఘాల్లోకి వెళ్ళిపోతున్నారట, ఒక్కొక్కసారి మేఘాల్లోంచి బయటికి వస్తున్నారట. మనం ఏదో సాయంకాలం వేళ పౌర్ణమి నాడు అలా బాల్కనీలో కూర్చుంటే పున్నమి చంద్రుడు మబ్బుల్లోకి వెళ్ళి బయటకు వస్తున్నాడంటాం. ఆయనేం వెళ్ళి రాడు, మేఘాలే వచ్చి వెళ్ళిపోతుంటాయి. వెళ్ళిపోతుంటే చంద్రుడు గబగబా గబగబా మేఘాల్లోకి వెళ్ళి బయటకు వచ్చేస్తున్నట్టు కనబడుతుంటుంది. అలా ఆయన కూడా మబ్బుల్లోకి వెళ్ళి మబ్బుల్లోంచి బయటకు వచ్చేస్తూ వెళ్ళిపోతున్నారట. చిత్రం ఏమిటంటే మేఘాలు ఏ ధ్వని చెయ్యలేదుట ఆ రోజున, కానీ ఇలా పెట్టి ఆయన వెళ్ళిపోతున్నారేమో, వెళ్ళిపోతుంటే ఆయన బాహుమూలములంటే సంకల్లోంచి గాలి వెళ్ళిపోయిందిట. అంత వేగంగా ఆయన వెళ్ళిపోతుంటే బాహుమూలముల్లోంచి వెళ్ళిపోయినటువంటి గాలికి ఇరుకులోంచి ఎడుతోందేమో పెద్ద ధ్వని చేసిందిట గాలి. అది వింటే ఎలా ఉందంటేట మేఘాలే పెద్ద శబ్దం చేస్తున్నాయేమో అని అనిపించిందిట. ఏకకాలమునందు సూర్యుడు చంద్రుడు ఇద్దరు ఆకాశంలోకి వచ్చేసి పక్క పక్క నిలబడిపోయారనుకోండి, మనకి ఎలా ఉంటుంది నిజంగా? ఇదేమిట్రా ఇటు పక్క సూర్యుడు ఇటు పక్క చంద్రుడు ఇద్దరు కనబడుతున్నారు ఆకాశంలో తెల్లమం, అలా ఉన్నాయిట ఆయన రెండు నేత్రాలు. ఏమిట్రా ఈ విచిత్రం? రామార్థం వనరర్థం చ చికీర్షం కర్మ దుష్కరం సముద్రస్య పరం పారం దృష్ప్రాప్తం ప్రాప్తుమిచ్చతి. ఏం వెళ్ళిపోతున్నారు రా మహానుభావుడు సముద్ర లంఘనం చేసి అని ఎక్కడెక్కడి ప్రాణులు, ఎక్కడెక్కడి ఋషులు, ఎక్కడెక్కడి దేవతలు అందరూ వచ్చి ఆకాశంలో నిలబడిపోయారట. నిలబడిపోయి చూస్తుంటే ఉత్తర దిక్కు నుంచి బయలుదేరినటువంటి తోక చుక్క దక్షిణ దిక్కున పడిపోతున్నట్టు వెళ్ళిపోతున్నారట. అంటే ఇప్పుడు ఆ తోక చుక్క దక్షిణాన లంక మీద పడిపోతే ఎవరికి అరిష్టం, లంక నాశనం అయిపోతుంది. అందుకని అలా వెళ్ళిపోతున్నారట మహానుభావుడు.